Welcome to Saraswathi's Home. ఇవాళ నువ్వులుండల్ని ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా నేనైతే ఇక్కడ టూ గ్లాసెస్ నువ్వులను తీసుకున్నాను. అలాగే కొంచెం ఎండు కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే మంచి ఫ్లేవర్ కోసం నాలుగైతే యాలకులను కూడా యాడ్ చేసుకున్నాను. అలాగా కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే నువ్వులు అనేవి త్వరగా మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అలా లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకుంటూ చిటపటలాడిన తర్వాత నువ్వులని మనకి ఏగినట్టే తీసి పక్కన పెట్టేసుకోవడం. ఈ నువ్వులు తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఆడవారికి రోజు నువ్వులుండ తినడం వల్ల బలంగా దృఢంగా తయారవుతారు. జుట్టు కూడా పెరుగుదలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఆఫ్టర్ సిజేరియన్ తర్వాత బ్యాక్ పెయిన్ వస్తుంటుంది కదండి, అప్పుడు రోజుకి డైలీ ఒక నువ్వులుండ తినడం వల్ల మనకి బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా హెల్తీగా తయారవుతాయి. తర్వాత అయితే నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని దానిలో ఒక పావు గ్లాస్ అయితే పంప్కిన్ సీడ్స్ని వేసుకున్నాను. అలాగే వాటర్ మెలన్ సీడ్స్ కూడా ఓ పావు కప్పు వేసుకొని అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా లో ఫ్లేమ్లో మాత్రమే అలా వేపుకోండి. వీటి వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటంటే, పంప్కిన్స్ అంటే గుమ్మడి గింజలు, వీటిల్లో protein, fibre, iron, zinc, omega three, మెదడు ఎంతో చురుగ్గాను పనిచేస్తుంది, జీర్ణక్రియ కూడా మెరుగుపరుస్తుంది. అలాగే పుచ్చగింజలు తీసుకోవడం వల్ల కూడా ఇమ్యూనిటీ పవర్ అనేది డెవలప్ అవుతుంది, గుండె పోటుని నివారించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇవన్నీ తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత తీపికి సరిపడ బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. కొంచెం ఇలా లైట్ పలుకులుగా అనిపిస్తే మంచి టేస్ట్ అనేది మనకు నువ్వులు తినేటప్పుడు, నువ్వులుండ తినేటప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలా అంతా మిక్సీ వేసుకుంది అంతా తీసి ఒక గిన్నెలో వేసుకోండి. తర్వాత నేను ఇక్కడైతే కొంచెం టేస్ట్ కోసం జీడిపప్పును కూడా కొంచెం టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పును కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకొని చల్లారిన తర్వాత తీసి ఆ పిండిలో వేసుకొని చక్కగా కలుపుకోండి. అలా మనం మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు నువ్వులుండల్ని తయారు చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన నువ్వులుండల్ని ఈజీగా ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.